అనేది అర్థం అన్నమాట. దీన్నే నారసింహ ముద్ర అంటాము. ఇలా పెట్టుకొని ఈ మూడు వేళ్ళని ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు ఇలా వీటిని చాచి ఇలా బటర్ఫ్లై లాగా ఇలా అనేసి ఇది ఇది this is called Narasimha Mudra. రెండు చేతులతో వేయడం ద్వారా మీకు అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఇది మీరు నవగ్రహాలు తిరిగిన తర్వాత కానీ ఒక సైడ్ కూర్చొని ధ్యానంలో కూడా ఇలా చేయొచ్చు. మనము ధ్యానంలో చూస్తూ ఉంటాము, ఇలా కొన్ని చూస్తూ ఉంటాం కదా, ఇలా కూర్చుంటారు, ఇలా కూర్చుంటారు, ఇలా కూర్చుంటారు. అలాగే ఈ నారసింహ ముద్ర ద్వారా కూడా చాలా భయంకరమైన దోషాలు కూడా తొలగిపోతాయి అని తంత్రశాస్త్రం, తాంత్రిక ముద్రశాస్త్రం చెబుతుందన్నమాట. సో కాబట్టి మీరు కూడా ఈసారి నవగ్రహాలకు తిరిగేటప్పుడు వేయండి. ఎందుకు నారసింహస్వామి అంటే నారసింహస్వామిలో మనకు నవ నారసింహులు ఉన్నారు. ఈ నవనారసింహుల మీద నేను ఇంకొక టాపిక్ చేస్తాను. సో కాబట్టి ఎవరైనా కూడా మీరు వేసేటప్పుడు ఇలాంటి ముద్ర వేయండి, చాలా మంచి ఫలితాలు మీరు పొందుతారు. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.